అయింది ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్ క్లారిఫికేషన్ మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ విల్ కమ్ బ్యాక్ సార్ అని చెప్పి వెళ్ళే ఉన్నాయి సో వీఆర్ సెటిల్ ఇన్వెస్టిగేట్ ఇన్ దిస్ కేస్ వీ విల్ బి వెరీ ఫార్మ్ విల్ డూ వాట్ ఎవర్ ద వే లీగల్ గా మేము ఏం చేయాలో చేస్తాం దాంట్లో లేదు అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి తీసుకోవాల్సింది దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు మేబీ అవుట్ ఆఫ్ ఇస్ కన్సర్న్ పరిమి వెంటే దానికి మేము ఫస్ట్ మేము అగేన్స్ట్ చూపించలేము కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటా అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం अगैन गिवोटा नोटिस आटन फॉलो द దాట్ ఆయన ఉన్న గన్స్ ఏవీ కూడా రాచకొండలో లేవు ఇక్కడ ఉన్నప్పుడు తీసుకోలేదు వేరే ప్లేసెస్ లో చంద్రగిరి ఉన్న గన్ ఆయన అక్కడ సరే డిపాజిట్ చేస్తారు పోలీస్ స్టేషన్ లో ఆయన ఎక్కడైనా చేయించే మేము నోటీస్ ఇచ్చామైనా మా మాకు తెలుసు దృష్టిలో టూ ఉన్నాయి బికాస్ దోస్ నాట్ ఇష్యూడ్ బై రాచకొండ సో మాకు ఇన్ఫర్మేషన్ రెండు ఉన్నాయి సెటిల్ డిపాజిట్ మీరు చెప్పిన ఒకటి డిబిబిఐ లో ఒకటి ఉంది ఒకటి ఏదో స్పానిష్ మేడ్ ఒక రివాల్వర్ ఫెస్టివల్ ఏదో ఉంది విచ్ ఇస్ నాట్ ఇష్యూడ్ బై అస్ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మీ కేమ్ టు నో దట్ ఈస్ టు లైసెన్స్డ్ వెపన్స్ అవి తీమని మేము మళ్ళీ ఒక నోటీస్ ఇస్తాం ఆయనకి నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన అటెండ్ కావాల్సి ఉంటుంది ఆయన ఒకవేళ టైం కావాలంటే ఈ కెన్ రిక్వెస్ట్ సిస్టమ్ లో ఉంది అది వన్ ట్వంటీ సిక్స్ పిఎన్ఎస్ఎస్ లో వన్స్ టైం వన్స్ సమ్ టైం మెరిట్స్ మ్యాన్ చూస్తాం లేకపోతే దాని డ్యూరింగ్ డ్యూ కోర్స్ లో వారెంట్ కూడా ఇష్యూ చేయడానికి అవకాశం ఉంటుంది